Dhee Jodi.
మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
మా టీం నుంచి వస్తున్నారు Rahul and Darshini.
Let's welcome Rahul and Darshini.
అంబ పలుకుతుంది నాతో పెట్టుకుంటే చిలక, దిమ్మ తిరిగిపోతే దెబ్బ కొట్టానంటే గనక.
కళ్ళు తిరిగిపోవా చిన్న పెట్టాడంటే మడత, పంపరగిలిపోదా చుమ్మా ఇచ్చాడంటే చిరుత.
సినమీ వతావా సంగతే సుతావా, నీ ఒంట్లో నరం నరం రేగిపోతాదే.
అందుకే మెచ్చారా నీవంటే వచ్చారా, నువ్వంటే పడి పడి చచ్చిపోతారా.
చిన్నారా చిన్న చిన్నారా చిన్న.
కాలికేస్తే ఏలికేసి ఏలికేస్తే కాలికేస్తావా ఓ చిన్నవ్వా.
అన్న చాటు చిన్నదాన్న సందు చాటున సంధికొస్తావా వస్తావా?
మెరుపుల నాయక దూకుడ పర నువ్విక, నలుగురు చూసిన నవ్విపోతారు మావా.
గొడుగుడు గోపిక సణుగుడపవై నువ్విక, సలసల రేయిలో సరసమాడే బామా.
పిల్లడా అంటావా సంబడం సూతారా, అల్లుడై ఇంటికొచ్చి ఏలుకుంటావా.
పిల్లనే వస్తానే పల్లకే తెత్తానే, ఊ అంటే పిప్పి డుండుం వాయించేతానే.
చిన్నవా.
చిన్న చిన్న చిన్న.
చుమ్మా అంబ పలుకుతుంది నాతో పెట్టుకుంటే చిలక, దిమ్మ తిరిగిపోతే దెబ్బ కొట్టానంటే గనక.
ఫస్ట్లీ ఈ పాప కోసం గట్టిగా చప్పట్లు, కమాన్. సో ముందుగా సదా గారు.
ఇంకో అబ్బాయి కూడా ఉన్నాడు చిన్నగా. Where's the gang? బాగుంది కృతిక, చాలా బాగా చేసావు. అలాగే శశి బాగుంది. చాలా రోజుల తర్వాత మీరు అదే మీ కంటెంపరీ దీన్ని బ్రేక్ చేసి ఒక మంచి ఫోక్ సాంగ్ తో చాలా మంచి మాసీ మూవ్మెంట్స్ అని కంపోజ్ చేసి చాలా బాగా నచ్చింది నాకు. Boys and Rahul, Darshini very nice.
మీసముంది రోషముంది దుమ్ములే పెద్దమ్ము నాకుంది.
జాతర అప్పుడు ఒక్కొక్కటి జరుగుతుంది కదా, one you know they'll keep doing certain feats and all, అలా అనిపించింది నాకు. శశి సూపర్. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
శేఖర్ మాస్టర్.
శశి అందరూ నీ పిల్లల్లాగే ఉన్నారు శశి.
మాస్టర్
సాంగ్ ఇలా స్టార్ట్ అయ్యి ఇలా అయిపోయినట్టు ఉంది, అంటే సాంగ్ అంత పెద్ద హిట్ అని అర్థం.
Thank you master.
Sunil, ఎప్పటి నుంచో నాకు చిన్న పిల్లలతోనే ఒక సాంగ్ చేయాలని, అది నేను చేయకుండా మీరే స్టేజ్ మీద చేసి చూపించారు.
చెప్పండి సార్. Thank you so much sir.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
మాస్టర్ ఒక శాంపుల్ చూద్దాం పోనీ.
ఇప్పుడే వద్దు.
రండి రండి, కమాన్.
అంబ పలుకుతుంది నాతో పెట్టుకుంటే చిలక, దిమ్మ తిరిగిపోతే దెబ్బ కొట్టానంటే గనక.
కళ్ళు తిరిగిపోవా చిన్న పెట్టాడంటే మడత, పంపరగిలిపోదా చుమ్మా ఇచ్చాడంటే చిరుత.
చిన్న మీ వతావా సంగతే సుతావా, నీ ఒంట్లో నరం నరం రేగిపోతాదే.
అందుకే మెచ్చారా నీవంటే వచ్చారా, నువ్వంటే పడి పడి చచ్చిపోతారా.
చాలా బాగుంది, చాలా బాగా చేశారు. కొరియోగ్రఫీ ఏంటంటే ఆ పిల్లలతో చేసేపటికి చాలా క్యూట్ గా అనిపించింది. Super super, good show.
Master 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 ఒక్క నిమిషం, మీరు వచ్చి dance చేశారు కదా, రష్మి ఏమో పంపించింది మీకు, వింటారా?
సాకర్ మాస్టర్ అసలు జడ్జ్మెంట్ టైంలో మీరు మధ్యలో వచ్చి dance చేసి వెళ్తారు కదా, అబ్బా అసలు నిజంగా హైలైట్ అది.
Thank you Rashmi, thank you, thank you, thank you.
Sudheer నీకు కూడా పంపింది.
నీ పిండాకుడు, నోరు మూసుకొని కూర్చో.
ప్రేమతో.
అది నీకు అనుకుంటా, నాకు చెప్తున్నా.
అది నీకో కాదో తెలియాలంటే నువ్వు ఇది కూడా వినాలి.
ఏ Sudheer, she your sister out there, okay? Be careful, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. అర్థమైందా?
అర్థమైందా?
బయటికి అలాగే ఉంటది, మాకు వచ్చిన మెసేజ్లు వేరేలే కానీ మాకు వేరే వస్తాయిలే, నీకు అలాగే ఉంటది.
Thank you master. Thank you master. Raghu master.
Rahul and Darshini song దగ్గర నుంచి చిన్నపిల్లలు and costumes and performance super యార్.
అందుకే మెచ్చారా, నీవంటే వచ్చారా.
Everything power pack performance. పిల్లలు ఫీట్స్ చేశారు కొన్ని, ఆ ఫీట్స్ తో పాటు ఇది it looks like నిజంగా ఒక ఫెస్టివల్ లాగా అనిపించింది. Keep it up, keep going యార్, super awesome performance.
Thank you judges, thank you so much, all the best and good luck guys.
First వాళ్ళు పంపిమని.
హలో హలో, మర్యాద
చెప్పింది చెయ్యాలి. ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు?
మైక్ సరిగ్గా పట్టుకో.
అంటే ఏంటి ఇప్పుడు వచ్చి కొడతావా అతన్ని?
మైక్ సరిగ్గా పట్టుకో.
ఏంటి
మైక్ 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 సరిగ్గా.
ఏంటి చేయలేస్తున్నావు?
ఏంట్రా కాలు కూడా లేపుతావు?
సుధీర్ జుట్టు పట్టుకోవద్దు, సుధీర్ జుట్టు పట్టుకోవద్దు,
సుధీర్ గట్టి కొట్టద్దు, కొట్టద్దు, కొట్టద్దు.
ఏ ఏంటి బలవంతం చేస్తావేంటి?
ఇందాకేమో అన్నావు.
నీకన్నా రష్మి బెటర్ తల్లి. అది లేలేక తెలుస్తుంది దాని వాల్యూ ఏంటో. I miss you Rashmi.
అంటే నువ్వు ఇక్కడ ఉండగా రష్మిని విషయం అంటే రష్మి గురించి మాట్లాడుతున్నా.
నువ్వు ఊరుకోబయ్యా, అది ఎక్కడెక్కడ కొడుతుంది.
చెప్పు ఏమంటున్నావు?
రెస్పెక్ట్ఫుల్ గా నవ్వుతో సరదాగా చెప్పు.
నీ టీం నుంచి పిల్లమ్మా.
అంటే అమ్మ అంటే ముసల్దానా ఆవిడేమనా?
ముసలితన్నాడా? పద్ధతిగా.
శ్రీముఖి ఈసారి నీ టీం నుంచి పిల్లండి.
అప్పుడే అప్పుడే అక్కడనే అడిగినప్పుడు ఇలా పద్ధతిగా చెప్పుంటే అయిపోయిందిగా.
నాకు తెలియదు కానీ ఎంత వైలెంట్ అని.
చేద్ది చెప్పు ఇంకోసారి.
అమ్మో
ముట్టుకోకుండా చెప్పు, ముట్టుకోకుండా.
రండి మీరు రండి, మీకు బాగా ఆనందంగా ఉన్నట్టుంది.
ఏయ్ చెప్పు.
శ్రీముఖి నీ టీం నుంచి పంపివా ఎవరినన్నా?
నా టీం నుంచి పంపిస్తాను.
ఊరుకోబోయా, ఏంటి దాని దగ్గర భయపడేది? దాని మీద ఎక్కించి మరి జుట్టు బీక్ కొడితే ఇలా కూర్చోళ్ళు. పిచ్చి చేస్తాను నా దగ్గర, అర్థమైందా?
నాకు తెలిసి ఈ స్టేజ్ మీద ఫస్ట్ టైం సుధీర్ని కొట్టింది శ్రీముఖి అని.
మీకు బాగా ఆనందంగా ఉంటుంది కదా లోపల.
శేఖర్ మాస్టర్ తో సరిగ్గా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు.
అన్నా అమ్మో నన్ను క్షమించండి సార్.
అది
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.